హాయ్ అండి, welcome to STV. నేను మేబీ నిష్ ని- నిష్పక్షపాతంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక జరగాలి. మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిరుపేదలకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయడం చరిత్రాత్మకమని మంత్రి దుద్దిల్ల శ్రీ శ్రీధర్ బాబు అన్నారు. శుక్రవారం మంథని మండల కేంద్రంలోని శివకిరణ్ గార్డెన్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో జరిగిన సన్నబియ్యం ఉచిత పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని రేషన్ లబ్ధిదారులకు సన్నబియ్యం అందించి పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలకు సన్నబియ్యం పంపించేయాలని చెప్పి చొరవ తీసుకున్న దేశంలోనే మొదటి రాష్ట్రం తెలంగాణ అని పేర్కొన్నారు. అలాగే మంథని నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేదలకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని తెలిపారు. రానున్న పదిహేను రోజుల్లో ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేను నిన్ననే ఒక వీడియో అయితే చేశాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇందులో క్లియర్గా రానున్న పదిహేను రోజుల్లో ఇల్లు లేని నిరుపేదల జాబితా తయారు చేయాలని చెప్పేసి అధికారులకైతే సూచించారు. అలాగే అర్హులైన వారికి మంజూరు చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకో వివరాల్లోకి వెళ్ళిపోతే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నేను ఆల్రెడీ పక్కా ఇన్ఫర్మేషన్ తోటి టూ డేస్ బ్యాక్ నుంచే మనమైతే వీడియోస్ అయితే చేస్తున్నాం. అయితే ఈరోజు మనకున్న సమాచారం ఏంటి అంటే ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో నిన్న దీనిపైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. ఏదైతే శ్రీరామనవమి ఉందో నవమి తర్వాత ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికైతే కేటాయించాలి ఇండ్లు అని చెప్పేసి. ఇప్పుడు అలాగే శ్రీధర్ బాబు కూడా అదే చెప్పాడు. రానున్న పదిహేను రోజుల్లో ఇల్లు లేని నిరుపేదలందరికీ వాళ్ళ జాబితా తయారు చేసి వాళ్ళకైతే ఈ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పారు. చూద్దాం మరి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది ఏంటి అనేది మనం మరొక వీడియో ద్వారా మేము ముందుకైతే వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching S T V.